Hi friends, welcome to my Indira cooking channel. మీకు ఈరోజు కరివేపాకు పౌడరు ఎలా నిల్వ చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా అయితే కరివేపాకు తెచ్చేసుకున్నానండి. ఒక కొమ్మ తెచ్చేసుకొని దీన్ని ఫ్రెష్గా కడిగేసుకోవాలండి. కడిగేసుకొని ఎండలో ఆరబెట్టొద్దండి, కలర్ షేడ్ అయిద్ది. ఫ్యాన్ గాలికి ఆరబెట్టేసుకోవాలి. ముందుగా ఈ యొక్క రెమ్మలు ఉన్నాయి కదండి, ఈ రెమ్మలు తెంచేసుకోవాలి. ఇలా తెంపేయాలండి. ఇలా తెంచేసుకొని ఓకే అండి, తెంచేసాను. ఇప్పుడు దీన్ని ఇంకా అంటే దూసుకోవాలి. అంటే మా భాషలో అయితే మా చిన్నప్పుడు దూసుకోవాలని అనేది దీన్ని ఇలా ఇలా దూసేసుకోవాలండి. ఇలా దూచుకుందాం అండి. ఇలా దూసుకోవాలండి. ఈ ఆకుతో దూసేసుకుందాం. మా చిన్నప్పుడైతే, దానికంటే ముందు ఒక విషయం చెప్పాలండి. మా చిన్నప్పుడు మా ఇంట్లో, మా అమ్మ వాళ్ళ ఇంట్లో చాలా పెద్ద చెట్టు ఉండేది. ఊళ్ళో వాళ్ళంతా వచ్చి మా చెట్టే మా చెట్టు కరివేపాకే తెంచుకొని వెళ్ళేవాళ్ళు. మా అది ఆకు చాలా ఫ్రెష్గా చాలా మంచిగా ఉండేది. స్మెల్ కూడా చాలా బాగుండేది ఆ విత్తనం. ఓకే అండి, ఇలా దూచుకోవాలి. ఈ దోచుకునే లోపల మీకు ముఖ్య విషయం చెప్తాను. ఈ కరివేపాకు డైలీ వాడడం వల్ల హెల్త్కి చాలా మంచిదండి. కొంచెమన్నా వాడాలి వంటలలో, తీసి పారేయద్దు. హెల్త్కు చాలా మంచిది. గుండె జబ్బులు రావు, లావు కూడా తగ్గుతారండి. ఇలా పౌడర్ ప్రిపేర్ చేసుకొని రోజుకొక స్పూను వంటలల్లో కానీ, టీ లాగా కానీ, జ్యూస్లో కానీ, జ్యూస్ లాగా కానీ వాడండి ఫ్రెండ్స్. చాలా మంచిది ఆరోగ్యానికి. పేగులో పేగు క్యాన్సర్ కూడా రాదండి. ఆరోగ్యానికి చాలా మంచిది. కంటి చూపు మెరుగుపడడానికి కూడా చాలా మంచిదండి. కరివేపాకు వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. మాది పల్లెటూరు కాబట్టి అప్పుడు ఎక్కడ పడితే అక్కడ పల్లెటూరులో దొరుకుద్ది, కానీ సిటీలో దొరకడం చాలా కష్టం అండి. అందుకే మనం మంచిగా ఫ్రెష్గా తీసుకొని మంచిగా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి.
ఓకే అండి, దూయడం అయిపోయింది. మనం తెచ్చుకునేటప్పుడే మచ్చలు లేకుండా మంచిగా నీట్గా ఉన్న ఆకు తెచ్చుకోవాలండి. అలాగే ఈ కరివేపాకు కరివేపాకు ఆకు రూపంలో కానీ పౌడర్ రూపంలో కానీ ఎలా అయినా యూజ్ చేయొచ్చండి. ఎలా యూజ్ చేసినా మనకు బెనిఫిటే అండి. బ్రెయిన్ అంటే జ్ఞాపకశక్తి పెరుగుద్దండి. జ్ఞాపకశక్తి తగ్గుతా వయసు పెరిగే కొద్దీ తగ్గుతుంటుంది కండి, అలా తగ్గకుండా ఉంటుంది కరివేపాకు వాడడం వలన. అలాగే లావు తగ్గడానికి కూడా చాలా ఉపయోగపడుద్దండి. ఏది ఏమైనా చాలా మంచిదండి ఆరోగ్యానికి. అందుకనే మనం పౌడర్లో రూపంలో కానీ ఆకు రూపంలో కానీ డైలీ యూజ్ చేసుకోవాలండి. అయితే కరివేపాకు పౌడరు చేసే ముందు లైట్గా వేయించుకుందామండి దోరగా. ఓకే అండి, స్టవ్ వెలిగించేసి గిన్నె పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇందులో కరివేపాకు వేసుకుందాం. ఓకే అండి, కరివేపాకు వేసేసాను. లైట్గా దోరగా వేయించుకోవాలి. ఓకే అండి, లైట్గా వేయించేసుకున్నాను. ఇప్పుడు పౌడర్ చేసుకుందాం. ఇలా అంటే సౌండ్ రావాలండి వేగినట్టు. లైట్గా దోరగా వేయించేసాను. ఇప్పుడు మిక్సీ గిన్నెలోకి తీసుకుందామండి. ఓకే అండి, మిక్సీ గిన్నెలో తీసుకున్నాను. మిక్సీ పట్టుకోవాలి ఇప్పుడు.
ఓకే అండి, కరివేపాకు పొడి రెడీ అయిపోయింది.
ఓకే ఫ్రెండ్స్, కరివేపాకు పౌడర్ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీ ఇష్టం ఫ్రెండ్స్ పట్టుకునే విధానం. దీన్ని జల్లించుకోవచ్చు, నేనైతే జల్లించడం లేదు, అవసరం లేదు. సాంబార్లో కానీ లేకపోతే వంటలలో కానీ దేంట్లోనైనా దీన్ని యూజ్ చే యూజ్ చేసుకోవచ్చు. ఎర్లీ మార్నింగ్ టీ లాగా కూడా చేసుకోవచ్చు, జ్యూస్ లాగా కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మన ఆరోగ్యానికి మాత్రం చాలా ఉపయోగం. ఓకే ఫ్రెండ్స్, కరివేపాకు పౌడర్ రెడీ అయింది. మీరు కూడా ఇలా ప్రిపేర్ చేసుకోండి. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please friends, bye friends.